అందరికీ నా నమస్కారములు. ఆత్మీయులందరికీ, సోదర సోదరీమణులందరికీ ముందుగా శ్రీ విశ్వావసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక రానున్నది Sri Rama Navami. రాముల వారు పుట్టినది, సీతమ్మ తల్లిని పెండ్లాడినది కూడా చైత్రశుద్ధ నవమి నాడే. ఈ Sri Rama Navami సందర్భంగా నేను ఈరోజు మొల్లమాంబ గారు రచించిన Molla Ramayanam నుంచి ప్రసిద్ధి చెందిన ఒక పద్యాన్ని పాడబోతున్నాను. రామదూతగా వెళ్ళిన హనుమంతుడు సీతమ్మ తల్లిని కనుగొన్న పిమ్మట ఆమె ఎదుట సీతమ్మ తల్లికి నమ్మకం కుదరడానికి గాను రాముల వారి వర్ణనను చేస్తాడు. ఆ శ్రీరామ వర్ణననే నేను ఇప్పుడు పాడబోతున్నాను. నీలమేఘ చ్ఛాయబోలు దేహంబువాడు ధవళాబ్జపత్ర నేత్రములవాడు, కంబు సన్నిభమైన కంఠంబు గలవాడు, బాగైన ఎట్టి గుల్ఫములవాడు, తిన్ననై కనుపట్టు దీర్ఘబాహువులవాడు, ఘనమైన దుందుభి స్వనమువాడు, పద్మరేఖలు గల్గు పదయుగంబులవాడు, చక్కని పీన వక్షంబువాడు, కపటమెరుగని సత్యవాక్యములవాడు, కపటమెరుగని సత్యవాక్యములవాడు, రమణీ రమణీ రాముండు శుభలక్షణములవాడు, రమణీ రాముడు శుభలక్షణములవాడు, ఇన్ని గుణముల రూపింపనొసగువాడు, ఇన్ని గుణముల రూపింపనొసగువాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెకాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెకాడు. జగమే రామమయం. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. స్వస్తి.